Telangana రాష్ట్రానికి ఉన్న అప్పులు తగ్గించడానికి మీ దగ్గరున్న విధి విధానాలు ఏంటి?
కొత్తగా అప్పులు చేయకపోవడమే అప్పులు తగ్గించడం. కొత్తగా అడగోలుగా అప్పులు చేయకపోతే ఆటోమేటిక్గా తగ్గుకుంటూ వస్తాయి.
నేను చూశానన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను.
ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఎవ్వడు మనల్ని నమ్ముతలేడు. నేను మళ్ళీ అప్పులు చేయదలుచుకోలే, పప్పు కూడు వండదలుచుకోలే. అప్పు చేసిన పప్పు కూడు ఎప్పటికైనా మనకు ముప్పే అని నేను స్పష్టంగా నిర్ణయించుకున్నా.
ఇరగదీసావు కదరా.
మేము తెచ్చిన అప్పు 1-12-2023 నుంచి 28-2-2025 1,58,041 కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష.
అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసెలని.
ఉద్దేశపూర్వకంగా బదనాం చేయడానికి, బట్టగాల్చి మీదేయడానికి, అప్పుల సాకు చెప్పి 6 గ్యారంటీలు ఎగ్గొట్టేందుకు ఒక ఉపోద్ఘాతాన్ని రూపొందించి ఇగో అప్పుల పాలైపోయింది, దివాలా తీసిందని చెప్పి తప్పించుకోవడానికి తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష.
Wake up to reality.
అప్పుల కంటే ఆస్తులు ఎక్కువ ఉన్నాయి. 1,37,571 కోట్ల ఆస్తులు సృష్టించి మీకు అప్పచెప్పాం, సవ్యంగా నడపండి అని చెప్పి కూడా.